వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అగాధంలో పది లక్షల కోట్ల పైగా అప్పుతోటి, అలాగే రాష్ట్రంలోని వ్యవస్థలన్నీ విధ్వంసం కావటం, లా అండ్ ఆర్డర్ పూర్తిగా మరి నిర్వీర్యం అయిపోవటం, అనేక పెను సవాళ్ల మధ్య ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు గారు అలుపెరగని పోరాట యోధుడు కాబట్టి తనదైన పరిపాలనా అనుభవంతో ఆర్థిక వ్యవస్థని చక్కదిద్దుతూ ఒకవైపు సంక్షేమాన్ని, ఒకవైపు అభివృద్ధిని జోడు గుర్రాలతోటి స్వారీ చేస్తూ ఈ రాష్ట్ర భవిష్యత్తు పునర్నిర్మాణానికి, ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తుకి, అలాగే ఈ రాష్ట్ర రైతాంగ భవిష్యత్తుకి, ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికుల భవిష్యత్తు గురించి, మహిళల గురించి ఇన్ని విధాలుగా ఆలోచిస్తూ ఒక్కొక్క దాంట్లో మరి మార్పులు చేర్పులు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ మొట్టమొదటిగా పేదలకు పెన్షన్ ఒకటో తారీఖున ఇస్తామన్నారు. ఏ పరిస్థితిలో ఒక రోజు ముందే ఇస్తున్నాం కానీ వెనక ఇవ్వట్లేదు. వైసీపీ నాయకుల్లాగా నాలుగేళ్లు ఐదేళ్ల కాలం తీసుకోలేదు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి. ఈ రాష్ట్రంలో పెన్షన్ ని పేద ప్రజలకి అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు ముప్పై ఐదు రూపాయల పెన్షన్ నుంచి మొదలై రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు అంటే ఐదు రెట్లు పెంచిన ఘనత, వెయ్యి నుంచి రెండు వేలు చేసిన ఘనత, మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వం అని చెప్పి మీ గురించి ఇంతగా ఆలోచించిన మరి నాయకుడు లేడని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతాను. ఈరోజు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తూ ఆ దీపాన్ని వెలిగిస్తుంది కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియదు. అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మరి ప్రారంభించబోతున్నారు. అలాగే ఎంతమంది బిడ్డలున్నా అందరి బిడ్డలకి కూడా తల్లికి వందనం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తున్నారు, శ్రీకారం చుడుతున్నారు. ఒక్క ఎకరాకి వైసీపీ పరిపాలనలో కొత్తగా నీళ్లు ఇవ్వలేకపోయారు. పోలవరం కట్టగలుగుతున్నాం కాబట్టి బనకచర్ల ప్రాజెక్టుకి నీళ్లు లిఫ్ట్ చేసుకొని తద్వారా మరి కింది దిగువ ప్రాంతం రైతులకి ఈ నీళ్లు ఇచ్చి కృష్ణానది మిగుల జలాల్ని మన వాటాగా మనకు వచ్చే జలాల్ని రాయలసీమకి మరి పంపించి రాయలసీమను కూడా సస్యశ్యామలం చెయ్యాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మరి ఒక గొప్ప ఆలోచన. ప్రతిదీ అయిపోతుందా అయిపోయిందా అని చెప్పి అడగటం కాదు, ప్రతిదీ కూడా ఒక అడుగుతోటే మొదలవుతుంది. జలజీవన్ మిషన్, అమృత్, అలాగే రోడ్లు, హైవేస్ ఇవన్నీ కూడా అగ్రభాగాన. రాబోయే రోజుల్లో పేదలకి గృహాలు అందించడం, కాలనీల్లో రోడ్ల నిర్మాణం, మాచర్ల మున్సిపాలిటీని ఆధునీకరించడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఒక మాట ఇస్తే మాట కోసం కట్టుబడి ఉంటాడు బ్రహ్మారెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దౌర్జన్యాల్ని, దుర్మార్గాన్ని, దుర్మార్గపు పరిపాలనని అంతం చేసిన ఈ నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.